ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో 27వ తారీఖు ఆదివారం అమావాస్య. ఆ రోజు మీరు ఎక్కడైనా సరే ఇలా నల్ల ఉమ్మెత్త మొక్క కనుక మీకు దొరికితే సమూలంగా, అంటే పువ్వు, కాయ, ఆకు, అలాగే వేర్లు, ఈ మొత్తాన్ని మీరు సమూలంగా తీసుకొని, అంటే విధి విధానంగా తీసుకోవాలి. విధి విధానం అంటే ఏంటంటే, మీరు శనివారం నాడు చెట్టు దగ్గరికి వెళ్ళాలి, నిమంత్రణ చెప్పుకోవాలి, ధూపము దీపము నైవేద్యం సమర్పించాలి, రేపు నేను వచ్చి తీసుకుంటాను అని చెప్పాలి, శివమంత్రాన్ని ఒక 108 సార్లు జపం చేయాలి. తర్వాత ఆదివారం నాడు ఉదయం ఇది సమూలంగా ఈ మొక్కను తెచ్చుకొని మీరు చక్కగా తావీజులో కానీ లేదా ఎర్రటి వస్త్రంలో కానీ కట్టి దేవుడి దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించి తర్వాత దాన్ని మీరు పూజామందిరం ఉంచుకోండి. ఎవరైనా ఈ సమూలమైన పదార్థాలని తావీజులో పెట్టి ధరించండి. మీకు శత్రు భయము, అలాగే ఆకర్షణ, తంత్రమంత్ర ప్రయోగాలు ఇలాంటి వాటి నుండి రక్షణ కలుగుతుంది. అలాగే మీరు ఎవరైనా సరే మీకు అద్భుతాలు జరగాలి, అద్భుతమైన శక్తి కావాలనుకున్న వారు ఈ మొక్కని ఖచ్చితంగా తెచ్చుకోండి. లక్ష్మీ యోగం కలుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే 100% మీకు జీవితంలో సాధించాలి అనుకునేది ఆ సమయానుగుణ శక్తి వల్ల సాధించగలుగుతారు. ప్రయత్నం చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.